హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూడండి, మా sony డాగ్ స్నానం చేసుకోమంటే చేసుకోనని ఏ విధంగా మారం చేస్తుందో. అది బాత్రూమ్ దగ్గర నుంచి పరిగెత్తుకుంటా ఇంట్లోకి వచ్చి దాక్కుంటుంది. మా పాప మరీ మరీ దాన్ని పట్టుకొని ఏడికెళ్ళినా కానీ రా. sony, హంగోళి కర్ల జో. ఆగా. కరేస్ని వాతే కరావనా? ఏమైంది, స్నానం చేసుకోవా? చేసుకోవా?
Bad girl, bad girl.
కొడతావా? కొరుకుతావా? చాబేచిగా, చాబేచిగా.
మమ్మీ.
చాబేచిగా. షేక్ హ్యాండ్ దప్పచా.
Give me shake hand. Stand. Stand. Shake hand. Shake hand. Good girl. ఏమైంది? Stand, stand. Good, good. Sit, sit, sit. Good girl. Good girl. Shake hand.
మా పాపకు మంచి ఎంటర్టైన్మెంట్, మంచి టైంపాస్ చేసుకుంటుంది, కొద్దిసేపు ఆడుకుంటుంది, హోంవర్క్ చేసుకుంటుంది. మళ్ళీ మా ఇంటికి మంచి కాపలాగా కూడా ఉంటుంది sony, మంచి డ్యూటీ చేసుకుంటుంది.
वो हाते मार बगल मेल दनी वन काय हाते में रकाडे काय।
ఎట్టకేలకైతే స్నానానికైతే రెడీ అయింది. మా పిల్లలు sonyని పట్టుకొని స్నానం చేస్తున్నారు. కానీ ఈ సిచ్యుయేషన్ని చూస్తే దేవుడా, ఈ స్నానాన్ని ఎందుకు కనిపెట్టావు, ఈ స్నానం ఏందిరా దేవుడా అన్నట్టు మా sony అభిప్రాయం కనబడుతుంటది. అదేవిధంగా మా పిల్లలైతే దాన్ని వదిలిపెట్టలేదు. ఇక ఎట్లయినా స్నానం చేయించాలి అన్నట్టే ఇక దాన్ని అయితే స్నానం చేయించడం జరిగింది. ఇక ఒకరొకరు ఇక దాని షాంపూతోటి రుద్దుడే రుద్దుతున్నారు, రుద్దుడే రుద్దుతున్నారు. ఇక దానికి నాకు కూడా తప్పుతలేదు. ఇక కంపల్సరీ చేసుకోవాల్సింది, లేదంటే నన్ను ఇంట్లో నుంచి గెంటేస్తారేమో అని భయంతో అన్నా కానీ స్నానం చేయడానికి రెడీ అయింది sony. ఈ విధంగా మా పిల్లలైతే స్నానం చేశారు. ఎట్టకేలకు స్నానంతో రెడీ అయ్యి ఇలా కూర్చున్నది. Thank you guys, thank you very much.